చదువుకున్నోడి కంటే చదువు లేనివాడి దగ్గర ఆస్తి ఎక్కువ ఉంటుంది, సో చాలా డబ్బు ఎక్కువ ఉంటుంది అంటారు కదా. అసలు చదువుకున్నోడు కాదు, చదువులేనివాడు కాదు, ఎవడి దగ్గర అయితే తెలివి ఉంటుందో వాడి దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది. చదువుకున్నా కూడా తెలివి లేదనుకో ఉత్తదే, చదువు లేకున్నా కూడా తెలివి లేదనుకో ఉత్తదే. ఎవడైతే చదువుకున్నా చదువుకోకపోయినా తెలివి ఉన్నదనుకో వాడు మంచిగా సంపాదించగలుగుతాడు. అండ్ మోసం చేసిన వాళ్ళు కూడా సంపాదిస్తారు, అది పక్కన విషయం. అండ్ తెలివి ఉన్నదనుకో వాడు ఏం చేస్తాడు, వాడు కష్టపడడు, ఎదుటి వాళ్ళని కష్టపెట్టి వాళ్ళ ద్వారా డబ్బులు సంపాదించడం జరుగుతుంది. ఇది జరుగుతుంది బయట. అండ్ ఇంకొకటి ఏంటంటే చదువు లేని వాడి దగ్గర కూడా డబ్బు ఉంటుంది, ఆస్తులు బాగుంటాయి. ఎందుకు? వాడి చదువు లేకపోయినా చదువు లేకపోయినా వాడి దగ్గర తెలివి ఉన్నది, ఏ విధంగా బిజినెస్ రన్ చేయాలా, సో ఏ విధంగా వడ్డీ వ్యాపారం నడపాలా అనేది తెలుసు వాడికి. మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ చదువుకున్న వాడి దగ్గర కూడా డబ్బు ఉంటుంది, అది తెలివి ఉన్న వాడి దగ్గర. తెలివి ఉన్నది అనుకో ఆటోమేటిక్గా ఎట్లయినా బతుకుతాడు. తెలివి లేదనుకో ఎంత చదువుకున్నా లాభం లేదు. చదువుతో పాటు తెలివి కూడా ఉండాలి. తెలివి ఉన్నదనుకో బిజినెస్లో రాణిస్తాడు, జాబ్లో కూడా సక్సెస్ అవుతాడు. తెలివి ఉండాలి. తెలివి ఉండడం అంటే రప్ప రప్ప వెళ్ళిపోవాలి అంటే వాడు మంచి స్థాయికి వెళ్ళాలంటే తెలివి ఉండాలి. అధికంగా డబ్బు సంపాదించాలన్నా కూడా తెలివి ఉండాలి. అంటే తెలివి అంటే ఏంది, ఎక్కడ వర్క్ చేస్తే ఎంత వరకు ఎంత డబ్బు వస్తుంది, సో ఏ వర్క్ చేస్తే డబ్బు అధికంగా సంపాదించవచ్చు, సో ఎంత కష్టపడితే దానికి లాభం ప్రతిఫలం అధికంగా ఉంటుంది, సో ఎక్కడ ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎక్కువ రెవెన్యూ వస్తుంది, సో ఏ ప్లేస్లో ఏ ఏరియాలో బిజినెస్ ఎక్కువ రన్ అవుతుంది అనేది తెలివి ఉన్న వాడికి తెలుస్తుంది. కానీ చదువుకున్న వాడికి అండ్ చదువులేని వాడికి అని కాదు. ఎవరికైతే తెలివి ఉంటుందో వాడికి అవన్నీ తెలుస్తాయి. అది ఎప్పుడు బయట తిరిగితే బయట సొసైటీని మొత్తం అర్థం చేసుకుంటే, మనుషుల యొక్క మైండ్ సెట్ని ఆలోచించి అండ్ వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉందని తెలుసుకుంటేనే ఇవన్నీ చేయగలుగుతారు. సో చదువు ఉన్నా చదువు లేకపోయినా తెలివి లేదా ఉత్తదే బుగ్గాడు. చదువు ఉందా తెలివి ఉందా ఓకే, చదువు లేకపోయినా కూడా తెలివి ఉన్నదా ఓకే. వీటితో పాటు డబ్బు ఉండాలి. నీకు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న దగ్గర డబ్బు ఉండాలి, అర్థమవుతుందా? సో ఒకవేళ నీ దగ్గర తెలివి ఉన్నది డబ్బు లేదంటే నీ దగ్గర ఇన్వెస్ట్ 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 చేసేటోళ్ళు ఫండ్స్ తీసుకొచ్చే వాళ్ళు కూడా దొరుకుతారు. తెలివి ఉన్నాడు ఎట్లయినా బతుకుతాడు, అందుకంటారు కదా తెలివి ఉన్నాడు ఎట్లయినా బతుకుతాడు, తెలివి లేనివాడు పప్పు శుద్ధ లెక్క అట్లా ఉంటాడు. అదే ఇప్పుడు మనమందరం చూస్తాం. సో వాడు ఏం హార్డ్ వర్క్ చేయడు కానీ ఎదుగుతాడు. ఎందుకు ఎదుగుతాడు? వాడు తెలివితోటి పది మందిని వర్క్ చేయించుకొని వచ్చిన లాభాన్ని వాడు తీసుకొని దాంట్లో వాళ్ళకి శాలరీస్ ఇచ్చుకుంటే వాడు ఎదుగుతాడు. సో ఆ విధంగా ఎదుగుతాడు. సో కష్టపడే వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. తెలివితోటి సంపాదించేవాడు ఎదుగుతాడు, కష్టపడకుండా పనిచేసేవాడు కూలీలాగా ఉండిపోతారు, అంతే అంతే. అది తెలివితోటి సంపాదించిన వాడి దగ్గర అధికంగా డబ్బు ఉంటుంది. అందుకే కదా చాలామంది దగ్గర పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, సో రాజకీయ నాయకులు చాలామంది ఇలాంటి వాళ్ళ దగ్గర అధికంగా డబ్బు ఎక్కువ ఉంటుంది. ఎందుకు? వాళ్ళు తెలివితోటి సంపాదిస్తారు.
ఇప్పుడు ఒక పెద్ద కారు కొన్నావు, దాంతో లాభం ఉందా? దాన్ని మెయింటెనెన్స్ చేయాలా, అంతే చేయాలా? సో అది వేరు. అది ఒక ల్యాండ్ కొన్నావు, సో అది తక్కువ రేట్లో ల్యాండ్ కొన్నావు, రేట్లు వచ్చినప్పుడు దాన్ని అమ్మినావు, అధికంగా డబ్బు వచ్చింది. ఆ దాంతో ఇంకో ప్లేస్లో తక్కువ భూముల రేట్లు ఉన్న దగ్గర కొంటావు. సో అవి కొన్ని ఏళ్ళ దాకా ఉంచుతావు, అప్పుడు రేట్లు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ అంటే తెలివితోటి కదా, మరి తెలివితోటే కదా ఇదంతా అయింది. సో అందుకే smart work important. Hard work వేసుకుంటే కూలీలు అయిపోతారు, స్మార్ట్ వర్క్ వేస్తేనే తెలివైన వాడు అంటారు. సో ఎప్పటికైనా ఇవి మొత్తం చెమటలు కక్కించుకుని కష్టమే అది కాదు, తెలివితోటి సంపాదించాలి. ఇది two thousand twenty five artificial intelligence వచ్చింది. సో దాన్ని వాడుకొని చాలామంది కొత్త కొత్త రకాలుగా వీడియోలు తీసుకుంటూ చాలా రకాలుగా చేసుకుంటూ అన్ని యానిమేషన్ చేసుకుంటూ చాలా రకాలుగా చేసుకుంటూ అన్నీ కొత్త కొత్త ఫీచర్స్ తోటి అన్ని రకాల వీడియోస్ చేసుకుంటూ చాలామంది చాలా ప్లేసులెస్లో మంచి మంచి డిజైన్ చేసుకుంటూ బిజినెస్లో అయినా దేంట్లో అయినా మంచిగా సంపాదించే వాళ్ళు ఉన్నారు తెలివితోటి. చదువు ఉండాలా, చదువుతోటి తెలివి ఉన్నాక ఆటోమేటిక్గా సంపాదించవచ్చు. అండ్ చదువు లేని వాళ్ళు కూడా, చదువు అవ్వని వాళ్ళు కూడా తెలివి ఉన్నాక వాళ్ళు కూడా సంపాదిస్తారు. అందుకంటున్నారు కదా, చదువుతోటి తెలివి ఉండాలా, చదువు లేకుండా కూడా తెలివి ఉండాలి. కానీ చదువు ఉండి తెలివి ఉన్నాక ఇంకా బెటర్గా ఒకడు ఎవరైనా మోసం చేసినా కూడా తెలుసుకుంటాడు. చదువు లేనివాడు తెలివి ఉన్నవాడు వాడు మోసపోడు, కానీ బై మిస్టేక్లో అనుకోకుండా జరిగిపోతుంది. అదే తెలివి చదువుకున్న వాడికి తెలివి ఉన్నది అనుకో, వాడు మోసపోడు అట్లా. అందుకే అంటున్నారు కదా, తెలివి ఉండాలి, తెలివి ఉంటేనే ఎదుగుతారు, తెలివి లేకపోతే మోసపోతారు. సో తెలివి ఇంపార్టెంట్. సో అందుకే చెప్తున్నారు కదా, ఎవరైనా ఇప్పుడు అంటారు చదువు లేకున్నా కూడా వాడి దగ్గర అధికంగా ఆస్తి ఉన్నది. సో చదువు లేని వాడి దగ్గరనే ఆస్తి ఎక్కువ ఉంటుంది. వాడే చదువున్న వాళ్ళకి జాబ్స్ ఇస్తారంటే వాడు తెలివితోటి కంపెనీ పెట్టి, లేకుంటే బిజినెస్ రన్ చేసి, లేకుంటే కాలేజీలు స్కూల్స్ డెవలప్ చేసి కట్టి, సో అందులో టీచర్లకు ఉద్యోగాలు ఇచ్చి, సో ఆ కాలేజీని స్కూల్స్ రన్ చేయడం జరుగుతుంది. అండ్ అందులోనే ప్రిన్సిపల్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి బిజినెస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో రియల్ ఎస్టేట్ చేస్తారు, అండ్ స్కూల్స్ నడుపుతారు, కాలేజీలు నడుపుతారు, భూములను కొంటారు, అమ్ముతారు. అండ్ ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ తెలుసుకుంటారు తెలివి ఉన్న వాళ్ళు. తెలివి లేని వాళ్ళు నాకు ఎక్కడ జాబ్ దొరుకుతుంది, సో ఎట్లనేమో ఇట్లా వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు చేస్తారు, వర్క్ చేస్తారు. తెలివి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న జాబ్ చేసుకుంటూ మంచిగా సెటిల్ అయ్యేదాకా చేసుకుంటూ ఉండి వాళ్ళ బిజినెస్ రన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అట్లా వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే తెలివి ఉన్నవాడు ఎదుగుతాడు. అండ్ తెలివి ఉన్నవాడు వాడు చదువుకోకుండా కూడా తెలివి ఉన్నవాడు మాత్రమే ఎదుగుతాడు. తెలివి ఉండాలి. చదువు లేకపోయిన వాళ్ళు కూడా అంటారు కదా, ఇప్పుడు చదువు లేకపోయినా సో వాడు అధికంగా డబ్బు ఉన్నది, సో వాడి దగ్గర మంచి మంచి బిజినెస్లు నడుస్తాయి అండ్ స్కూల్స్ నడుపుతాడు, కాలేజీలు నడుపుతాడు, అన్నీ నడుపుతాడు అంటాడు. అది ఎందుకు? వాడికి తెలుసు ఏం నడిపితే ఏం చేస్తే బిజినెస్ రన్ అయితే దాంట్లో అధికంగా లాభం వస్తుంది తెలుసు. అది తెలివి బట్టి బయట తిరుగుతూనే నలుగురితో కలిస్తేనే సో తెలివి ఉంటుంది కాబట్టి తెలివి పెరుగుతుంది కాబట్టి తెలివి పెంచుకోవాలి. ఇవన్నీ చేస్తేనే వాడికి తెలివి పెరగడం వల్ల వాడు ఏది ఏ పని చేస్తే అధికంగా డబ్బు వస్తుంది. సో ప్రజెంట్ ఏం ట్రెండ్ ఉన్నది, సో అందరూ ప్రజలందరూ దేనికి వెంబడబడతారు, సో దేనికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెడతారు అది తెలుసుకొని బిజినెస్ చేయడం. లేకుంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉన్నది, అందుకే యూనివర్సిటీలు కట్టడం, స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ చేయడం వల్ల ఎవరైతే సంస్థలు స్టార్ట్ చేసారో వాళ్ళకి లాభం ఉంటుంది అట్లా. అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే భూములు కొనడం, అమ్మడం. సో దీనివల్ల కూడా లాభం ఉంటుంది. అందుకే కదా తెలివైన వాళ్ళు రియల్ ఎస్టేట్లలో అండ్ పెద్ద పెద్ద యూనివర్సిటీలు కట్టడం, బిజినెస్ చేయడం, పెద్ద పెద్ద కంపెనీస్ డెవలప్ చేయడం ఇలాంటి వాళ్ళు చేస్తారు. అండ్ మంచిగా చదువుకున్న తెలివి లేని వాళ్ళు, తెలివి లేకుండా అంటే తెలివి అంటే ఏంది, దేంట్లో నేను అనేది అందరినీ కించపరచడం కాదు. సో చాలామంది జాబ్ చేస్తారు, జాబ్ చేసే వాళ్ళని అందరినీ ఏమంటలేను నేను. నేనేమంటున్నానంటే తెలివి ఉన్నవాడు ఏం చేస్తే మంచిగా ఎదుగుతా, ఏం చేస్తే అధికంగా డబ్బు వస్తుంది, సో ఏం వర్క్ చేస్తే ఏం వర్క్ ఏం బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచిగా మంచిగా స్థాయికి వెళ్ళగలుగుతాం అనేది ఆలోచించి వాడు కష్టపడాడు. పది మందికి జాబ్స్ ఇచ్చి వాళ్ళందరినీ కష్టపెట్టి వాళ్ళతో పని చేయించుకొని వచ్చిన డబ్బులతో వాడు ఎదుగుతాడు. ఇది జరుగుతుంది బయట, అందుకే కదా. సో అలాంటి వాళ్ళు ఎదుగుతారు. ఇక జాబ్ చేసుకునే వాళ్ళు ఇరవై వేలకి జాబ్ చేసుకుంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా ఇంట్లో ప్రాబ్లం ఉన్నది తెలుసు ఎవరికి, సంస్థ పెట్టినాడికి. సో వాడు ఏం చేస్తాడు, జాబ్స్ ఇస్తున్నామని చెప్పి అందరికి జాబ్స్ ఇస్తాడు, నెల నెల శాలరీ ఇస్తాడు. శాలరీ ఇచ్చి వాడు చేయాల్సుకున్న పనులని చేపించుకొని వాడు ఎదుగుతాడు. ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి. వాడు తెలివితోటి చేస్తున్నాడు, అది మోసం కాదు, వాడేంది బిజినెస్ అది. సో ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకే అంటున్నా కదా, తెలివైన వాడి దగ్గర డబ్బు అధికంగా ఉంటుంది. అండ్ చదువులేని వాడి దగ్గర డబ్బు అధికంగా ఎందుకు ఉంటుంది అంటే ఇదే, వాడి దగ్గర తెలివి ఉంటుంది కాబట్టి. అండ్ చదువున్న చదువుకున్న వాడి దగ్గర డబ్బు ఎందుకు ఎక్కువగా ఉండదంటే, అసలు డబ్బు ఉండదు ఎందుకంటే, ఎందుకు ఎదగడంటే వాడి దగ్గర తెలివి లేదు కాబట్టి. తెలివి అంటే ఏం తెలివి? నేను అనేది జాబ్ తెచ్చుకోవడం అది కాదు. ఏ వర్క్ చేస్తే ప్రజలకి, ఏ వర్క్ చేస్తే మంచిగా సంపాదన వస్తుంది, సో ఏ బిజినెస్ చేస్తే అతి తొందరగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతాం, సో కొన్ని సంవత్సరాలు కష్టపడాలా అనేది తెలుసున్నవాడు అందులో దిగుతాడు. కొన్ని కొన్నిసార్లు తెలివి ఉంటుంది కానీ ఫైనాన్షియల్గా ఫిట్ ఉండరు. అంటే ఇంట్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లం అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ పని చేస్తారు, పని చేసుకుని డబ్బు సంపాదించుకొని అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
కొందరు కొందరు ఇంట్లో ప్రాబ్లం సరిగా అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల బిజినెస్ చేయలేక జాబ్ చేసుకుంటా వచ్చిన డబ్బులు కొన్ని సేవ్ చేసుకొని దాంతో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అందుకే తెలివి ఉన్నవాడే ఎదుగుతాడు, అర్థమవుతుందా? అండ్ తెలివితో పాటు లక్ కూడా ఉండాలి. లక్ ఉంటే ఇంకా బెటర్గా మంచిగా ఉండొచ్చు, అర్థమవుతుందా? సో ఎవడైతే మీ మీకు ఒకటి క్లారిటీ, చదువు లేకపోయినా చదువు ఉన్నా తెలివి లేదనుకో మీ దగ్గర డబ్బు ఉండదు, మిమ్మ మీరు మోసపోతారు. తెలివి ఉందా మీరు మోసపోరు, గుర్తుంచుకోర్రి. అందుకే తెలివి పెంచుకోర్రి. తెలివి పెంచుకుంటే మీరు ఎవరు మోసం చేసినా చేస్తున్నారని తెలిసిపోతుంది. సో తెలివి పెంచుకోర్రి. తెలివి లేని వాడి దగ్గర డబ్బు ఉండదు, తెలివి ఉన్న వాడి దగ్గర డబ్బు ఉంటుంది. సో మీరు తెలివి ఉన్నవాడు, చదువు లేనివాడు, బ్యాక్ బెంచర్స్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? లైఫ్ ఎక్స్పీరియన్స్ తోటి చదువుకుంటారు, వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అవుతారు. కానీ బయట ఏం నడుస్తుంది, సో ఏ బిజినెస్ చేయాలా, సో ఎలాంటి జాబ్స్కి ఎలాంటి శాలరీస్ ఉన్నాయి, సో ఎంత ఎఫర్ట్స్ పెడితే అలాంటి జాబ్ కొట్టగలుగుతాం, అండ్ బిజినెస్లో ఎలాంటి బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతాం అనేది తెలివి ఉన్న వాడికే తెలుస్తుంది. సో వా అసలు వాళ్ళే సక్సెస్ అవుతారు. ఎవరైతే గొర్రె లెక్క గుడ్డి లెక్క నమ్ముకుంటూ పోయి గొర్రె లెక్క ఉంటారో వాళ్ళు మోసపోతారు. సో అలాంటి వాళ్ళే కదా ఇప్పుడు బ్యాక్ బెంచర్స్ వాళ్ళే పెద్ద పెద్ద బిజినెస్ పెడతారు. సో వాళ్ళ దగ్గర వీళ్ళు గొర్రె లెక్క ఉండి వీళ్ళు చేస్తారు, అది అందరు గుర్తే. అందుకే అంటారు కదా, టాపర్స్ అంతా మంచి మంచి జాబ్స్ కోసం లింకుకుంటా లాస్ట్కి బ్యాక్ బెంచర్ పెట్టిన పెద్ద సంస్థల పెద్ద బిజినెస్లకి వచ్చి జాబ్స్ కోసం ఇంటర్వ్యూ కోసం అటెండ్ అయ్యి క్యూ బట్టి నిల్చుంటారు అని అంటారు కదా, అది ఫ్యాక్ట్. అది తెలివి ఉన్నవాడు ఏం చేస్తాడు? బిజినెస్ పెడతాడు. బిజినెస్ పెట్టి వందల వేల మందికి జాబ్స్ ఇస్తాడు. తెలివి లేనివాడు వాడు గొర్రె లెక్క చదువుకుంటాడు, అందరు చదువుతారని చదువుకుంటాడు, మార్క్స్ కొడతాడు, మంచి టాపర్గా అవుతాడు. కానీ జాబ్స్ కోసం వెళ్ళినప్పుడు వాడు ఏం చేస్తాడు? వాడితోటి చదువుకున్న వాడు పెద్ద కంపెనీ పెట్టినాడు, అదే కంపెనీలోకి వీడు జాబ్ చేయడం జరుగుతుంది. ఇలాంటివి జరుగుతున్నాయి, చాలా జరిగాయి, చాలా విషయం మనం అందరికీ మనందరికీ గుర్తే. కానీ మనం ఒప్పుకోం. ఇలాంటివి జరుగుతాయి. బ్యాక్ బెంచర్సే వాళ్ళు సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లైఫ్ ఎక్స్పీరియన్స్ తోటి చదువుతారు, బయట ఏం జరుగుతుంది, బయట ఏది ఇంపార్టెంట్, సో ఏం చదివితే ఏం బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతాం అనేది తెలుసు కాబట్టి అలాంటి వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో టాపర్స్ ఏం చేస్తారంటే గుడ్డిగా గొర్రె లెక్క గొర్రె లెక్కనే నమ్మి అందరు అది చదివి అందరూ తీసుకున్న దగ్గర కోచింగ్ తీసుకొని ఏదో వెళ్ళిపోయి ఎవడైతే పెద్ద బిజినెస్ పెడతారో వాడి దగ్గరకు వస్తారు. వాడు బిజినెస్ పెట్టిన వాడు ఎవడు బ్యాక్ బెంచరే, అసొంటి వాళ్ళు ఉన్నారు అట్లా. సో ఎవరైనా చదివే వాళ్ళు లైఫ్ ఎక్స్పీరియన్స్ తోటి చదువురి అండ్ తెలివి పెంచుకోరి, బయట ఏ విధంగా బతకాలో తెలుసుకోరి, అండ్ ఎలాంటి జాబ్కి ఎలాంటి శాలరీస్ ఉన్నాయో తెలుసుకోరి. దాంతోపాటు ఎలాంటి పెద్ద జాబ్ కొట్టాలంటే ఏమేమి ప్రిపేర్ కావాలో, ఏమేమి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలో అది తెలుసుకోరి. అండ్ మీకు తెలివి పెంచుకోరి. ఒకవేళ చదువుకోని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు తెలివి పెంచుకున్నాక వాళ్ళు సక్సెస్ అవుతారు. అండ్ బయట మంచి ఎదిగే వాళ్ళు చూడండి, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు, బిజినెస్ నడుపుతారు, స్కూల్స్ నడుపుతారు, కాలేజీలు నడుపుతారు. వాళ్ళకి తెలుసు బయట ఏ విధంగా ఎదగాలి అనేది. అది తెలివితోటి వస్తుంది, పుస్తకాలు చదివితే కాదు.
పుస్తకాలు చదవాలా, బట్టి పట్టుడు కాదు. నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలా. బట్టి పడితే ఏం రాదు, మార్క్స్ తప్ప. నాలెడ్జ్ గెయిన్ చేస్తే నీ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. సో నీ నాలెడ్జ్ కోసం చదువుకో, మార్కుల కోసం కాదు. లైఫ్ని ఎక్స్పీరియన్స్ చదువు. అండ్ లైఫ్లో ఏమి చేయాలనుకుంటే ముందే ప్రిపేర్ అయ్యి ఉండు. చిన్న స్టేజ్ నుంచి వర్క్ చేసుకో, అప్పుడే సక్సెస్ అవుతావు, లేకుంటే కావు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటేనే లైఫ్లో సక్సెస్ అవుతావు, లేకుంటే కాలేవు, గుర్తుంచుకో. మళ్ళీ చెప్తున్నా, చదువు లేనివాడు చదువు ఉన్నవాడు ఎదగడు, తెలివి ఉన్నవాడే ఎదుగుతాడు. అసొంటి వాళ్ళకి జాబ్స్ వస్తాయి, అసొంటి వాళ్ళ బిజినెస్ సక్సెస్ అవుతారు, గుర్తుంచుకోరు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నేను చెప్పింది కరెక్ట్ కాదని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.